మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి, మీకు తగ్గ వీడియోలు నేను చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా నేను అడగట్లే, బట్ కామెంట్ కావాలి నాకు. ఒక ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం నేను కానీ మా టీం కానీ. మీరు ఇచ్చే కామెంట్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి కామెంటే కాదని వదిలేకుండా కామెంట్ చేయండి మీ రాశి మీ నక్షత్రం. నవంబర్ నెలలో రుచిక రాజయోగం, హంసరాజయోగం, మాలవ్య రాజయోగం, సూర్య ఆదిత్య మంగళ రాజయోగం ఏర్పడుతున్నాయి. దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత అరుదైన ఈ నాలుగు రాజయోగాలు ఏర్పడుతున్నాయి. రెండు దశాబ్దాల తర్వాత రెండు శతాబ్దాల తర్వాత అంటే రెండు వందల ఏళ్ల తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంటుండడంతో కొన్ని రాసుల వారి దాంట్లో ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. గురుడ, రుచిక, హంస, శుక్ర, మాలవ్య, కుజుడు, సూర్య, ఆదిత్య యోగాలకి కారకులు. వీటి వల్ల ఏ ఏ రాశులకు కలిసి రానుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి. జీవిత భాగస్వామి నుంచి బ్రహ్మాండమైన సహకారం ఉంటుంది. భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో సూపర్ డూపర్ విజయం సాధిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి పదోన్నతి ఉంటుంది. సమాజంలో గౌరవం పెరగడంతో పాటు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కుటుంబ జీవితం సంతోషకరంగా సాగుతుంది. దీర్ఘకాలికంగా ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు ఆ మాధుర్యాన్ని చవిచూస్తారు. వృషభ రాశి. నవంబర్ నెల ఈ రాశి వారికి వరం లాంటిదని చెప్పొచ్చు. కొత్త ఇంటిని లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. వ్యక్తిగత జీవితం కానీ వ్యాపార జీవితం కానీ చాలా బాగుంటాయి. వ్యాపారస్తులకి మంచి లాభాలు ఉన్నాయి. వచ్చిన డబ్బుని కొత్త వ్యాపారాల్లో పెట్టుబడిగా పెడతారు. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనువైన సమయం. ఓ రకంగా ఈ రాశి వారి ఈ నెలలో ప్రత్యేకమైన శక్తిని పొందబోతున్నారు. తులారాశి. తులారాశిలో పెళ్లి కాని వారికి ఖచ్చితంగా పెళ్లి కుదురుతుంది. గతంలో చిక్కుకుపోయిన డబ్బులు ఈ సమయంలో చేతికి అందుతాయి. వృత్తిలో ఉన్నవారు పై స్థాయికి చేరుకుంటారు. అదృష్టం కలిసి వచ్చి అందరూ ఈ రాశి వారికి మద్దతు ఇస్తారు. ఆదాయంలో పెరుగుదలతో పాటు సంపద పెరుగుతుంది. విద్యార్థులకి మంచి మార్కులు లభిస్తాయి. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి మంచి ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. శుక్రుడు నవంబర్ మూడో తేదీ నుంచి గురువైన బృహస్పతి కలిసి కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరుస్తాడు. దీని కారణంగా కొన్ని రాసుల వారు అదృష్ట జాతకులుగా మారుతారు. నవంబరు ఆరవ తేదీ లేదా ఏడవ తేదీ ఉదయం నుంచి కూడా ఇది మొదలయ్యే పరిస్థితి ఉంది. కేంద్ర దృష్టి కారణంగా మేషరాశి జాతకులు కలిసి వస్తుంది. బృహస్పతి మూడో ఇంట్లో, శుక్రుడు ఏడవ ఇంట్లో మేషరాశిలో సంచరించడం వల్ల కేంద్ర దృష్టి యోగం ఏర్పడుతుంది. ఫలితంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రయాణాల నుంచి ఫలితాలు పొందుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఆధ్యాత్మికమైనటువంటి దాని వైపు మొగ్గు చూపిస్తారు. మతపరమైన ప్రయాణాలు చేస్తారు. కెరీర్లోనూ పనిలోనూ విజయాలు సాధిస్తారు. వ్యాపార రంగంలో గణనీయమైనటువంటి లాభాలను పొందుతారు. గురు శుక్ర కేంద్ర యోగం మిథున రాశి జాతకులు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో శుక్రుడు ఐదవ ఇంట్లో, బృహస్పతి రెండవ ఇంట్లో సంచారం చేయడం వల్ల కేంద్ర దృష్టి యోగం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇది మిథున రాశి వారికి డబ్బు పరంగా లాభాలను చేకూరుస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వర్తక వ్యాపారాలతో ప్రయోజనాలు పొందుతారు. భవిష్యత్తులో మంచి లాభాలను పొందుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో కూడా మంచి సంబంధాలు ఏర్పడతాయి.